వావ్ ఐ గారెట్స్ ఐ గారెట్ ఐ ఎక్కువగా బయట విన్నవాళ్ళు పిచ్చి పెట్టింది అనుకుంటా ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా రుస్తాను మిస్ ఇలాంటి టైంలోనూ ఉండవు అసలు విషయం ఏంటి బయ్ బెడ్రాస్ ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీలో మా ఫ్రెండ్ పాతసార్లు ఉద్యోగం ఇప్పించాడు నిన్న జీతం ఎంతో తెలుసా నాలుగు వేల రూపాయలు రేపే మెట్రాన్స్ వెళ్ళాలి వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఆ ఉద్యోగం అంటం పెట్టుకొని వాణ్ణ్ ఎక్కడైనా లోన్ పిచ్చిపంటాను ఆ లోన్తో నా చెల్లెలకు ఆపరేషన్ చేయించాలి అబ్బా నీ గొడవ వదిలింది మరి నేను ఇంకా నిన్ను డబ్బు కోసం అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు నన్ను ఏం చేయమంటావు ఐ డోంట్ నో నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చు ఆ కృష్ణమూర్తి ఎవరిని అడగడానికి నేను నీ దగ్గర ఉన్నది కేవలం డబ్బు కోసం నన్ను ఇక్కడ తీసుకొచ్చింది నేను వెళ్ళాలంటే మీరు నన్ను ఆపగలరా నేను కావాలనే ఇక్కడ ఉన్నాను ఉంటే ఉన్నావులే ఇప్పుడు వెళ్ళిపో కావాలంటే మీ నాన్న దగ్గర సారీ చెప్పుకుంటాను ఇదిగో నేను అసలే తిక్కదాన్ని తిక్క రేగిందంటే మంచిదాన్ని కూడా కాదు నేను ఇక్కడ ఎందుకున్నాను నీతో ఎందుకు చనువుగా ఉన్నాను మనం కలిసి మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటో నాకే కాదు నీకు తెలుసు చెప్పు నీకు తెలుసు నీ నోటితోనే చెప్పాలి లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చస్తాను ఆపడానికి నేనేవర్ని నేను చేస్తానంటే కూడా నీకు బాధగా లేదా నువ్వు చావని నాకు నువ్వు నేను బతికే ఉన్నానుగా నువ్వు నన్ను ప్రేమించలేదుగా అని నువ్వు నన్ను అడగలేదుగా నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తిక్కదానివే నన్ను కొట్టేస్తే శీలవతి వద్దు వద్దు అలాగే మ్యాట్ అర్థమైంది చాలు వచ్చేవరాయన నిన్ను చూసి ఆగు మా మావాజ్గితే అయ్యో కాస్త ఉండండి ప్రియమైన నా కుటుంబ సభ్యులారా అప్పుడు అనావృష్టి ఇప్పుడు ఈ అతివృష్టి రెండూ మంచివి కావు మధ్య తరగతి మనిషి ఎత్తుకి పల్లానికి మధ్య ఎదిగి ఎదగని మనిషి పైనుంచి చూసేవాడికి కింద కనిపిస్తాడు పళ్ళ నుంచి చూసేవాడికి పైన కనిపిస్తాడు అతను రెండు చేతులు చాచి అంతస్తులు అందుకోలేడు ఒక్క చెయ్యి చాచి అడుక్కొనులేడు నేను చెప్పేది ఒక్క మన కుటుంబం గురించే కాదు మనలాంటి కుటుంబాలు ఈ దేశంలో లక్ష లక్షలు ఓ మధ్య తరగతి మనిషిగా మాలాంటి కుటుంబ సభ్యులు యావన్ మందిని నమస్కరించి అడిగేది ఒక్కటి ఇంటి యజమాని ఇంటికి చేరుకోగానే అతను నాలుగు ముద్దలు దిని కడుపు చల్లార్చుకునే వరకు సమస్యలతో వేధించకండి ప్రశాంతంగా ఉండనివ్వండి సమస్యల్ని ఎదుర్కొని పరిష్కరించే ఇవ్వండి సమస్యలతో మాత్రం భయపెట్టే అర్జెంటుగా గా రమ్మని ఫోన్ చేశారు చెల్లికి ఎలా ఉంది ఏం కంగారు లేదయ్యా రేపు ఉదయం మీ చెల్లికి ఆపరేషన్ ఫిక్స్ చేశాం ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను సారీ సార్ మీరు ఆపరేషన్ అడిగిన డబ్బు నేను ఇంకా కొడబెట్టుకోలేకపోయాను డబ్బు అంతా నిన్నే జరిగిపోయింది ఇక మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు నాకు తెలియకుండా ఎవరు డబ్బిచ్చారు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఏర్పాటంతా ఆమె చేసింది ఆ రోజు నేను మాట్లాడింది వెళ్ళి చూద్దాం కమాన్ హలో హలో సాబ్ ఎస్ మీ అమ్మాయి దొరికింది కథ వేరేలా ఉంది వాడు బ్లాక్ టైగర్ కాదు రెడ్ టైగర్ కాదు ఒట్టి హోటల్ సర్వర్ వాడిని మీ అమ్మాయి ప్రేమించింది ఇప్పుడు ఎలా ప్రొసీడ్ అమ్మంటారు కరీంభాయ్ నీ రేటు పెంచుతున్నాను నిన్నటి వరకు ఇది నా కూతురి సమస్య ఈ వేట నుంచి ఇది నా కుటుంబ సమస్య నా పరువు ప్రతిష్టల సమస్య ఇరవై నాలుగు గంటల్లోగా వాడి శవం నాకు కనిపించాలి ఓకే సార్ మొత్తానికి మా చెల్లెమ్మకు ఆపరేషన్ జరిగిపోతోంది నీ మనసు మంచిది అందుకే సమయానికి డబ్బు వచ్చింది కరెక్ట్ బాబాయ్ రేపు ఆపరేషన్ జరిగిపోతుంది వారం రోజుల్లో మా చెల్లెమ్మకు నయం కూడా అయిపోతుంది అప్పుడు ఎంత మనం అందరం హాయిగా ఉంటాం ఏమా నువ్వేమంటావు చెప్పు అవును నా ఆపరేషన్ అయ్యే డబ్బు గురించి మీరు ఎటువంటి తప్పు చేయలేదు కదూ చెప్పండి నా ఆపరేషన్ డబ్బు కోసం మీరు ఏ తప్పు చేయలేదని నా మీద ఒట్టేయండి అప్పుడే నేను ఆపరేషన్కి వెళ్తాను లేదమ్మా మరి నా మీద ఒట్టే చెప్పండి మేము ఎప్పుడైనా తప్పుడు పని చేస్తే ఇంకెప్పుడు నా మొహం నీకు చూపించను అని చెప్తున్నాం అవును మేము తప్పుడు పనిచేస్తే మా మొహం ఎప్పుడు చూపించని చూపించాం నీ మీదొట్టు టైగర్ బాబు ఆ వినాయకుడు నిన్ను రక్షించుగాక చూడు నువ్వు మారు మాట్లాడకుండా కుక్క పిల్లలాగా మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలి లేకపోతే నీ చెల్లెలకి ఆపరేషన్ చేయడానికి వెళతున్న డాక్టర్ హాస్పిటల్ కి ప్రాణాలతో వెళ్ళడు జై జై వినాయక అమ్మా ఎక్కడికి ఆపరేషన్ చేసే టైం అయింది ఆపరేషన్ టైం దగ్గరుండి తీరాలని మరీ మరీ చెప్పాడు డాక్టర్ ఆలయలైందా ఆపరేషన్ చేయించుకున్నాను మరయిస్తోంది సీత కొద్ది నుంచి చాలా బెంబెల్గా ఉన్నారు నాకు ఏమీ చెప్పలేను ఏమండి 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 మన రా బాబుని ఎవరో రౌడీ ర్యాండి లేక తీకొని నేను పరిగెత్తాను కానీ దొరకలేదు ఇది ఎవర్தோ కాదు మీ నాన్న చేసిన పని డాడీ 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 అమ్మా అలక వచ్చావా ఎన్నలైందే నిన్ను చూసి అన్నా వెల్కమ్ బేబీ వానా డాడీ రాంబాబు నేను చేశారు విశాలా అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది రాంబాబు ఎక్కడ అని అడుగుతున్నాను వాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు కానీ ఏమవుతాడో మాత్రం తెలుసు ఏంటి మీకు తెలిసింది ఇంకా కొన్ని క్షణాల్లో వాడు ముక్కలు ముక్కలు అవుతాడు డాడీ వాళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు మీద మీ కోపం అది నేను చేసిందే మీరు డబ్బు నాకు ఇవ్వడం లేదని వాడితో నేను పట్టుపట్టి గొడవ చేయించాను అంతేగాని వాడు తప్పేం లేదు ప్లీజ్ డాడీ నా మాట వినండి అతను ఏం చేయకండి పిచ్చిదా వాడు నిన్ను కిడ్నాప్ చేశాడని తెలిసాక నిన్ను రక్షించుకోవాలని అనుకున్నా కానీ వాడు నిన్ను ప్రేమించాడని కూడా తెలిసాక వాడిని లోకంలోనే లేకుండా చేయాలని ఒక హోటల్ సర్వర్ నిన్ను ఆ సర్వర్ తోటే నీ కూతురు పదిహేను రోజులు రాత్రి పగలు ఒంటరిగా గడిపింది అతని దగ్గర నేను చెడిపోయి ఉంటే నువ్వేం చేయగలవు అదే అంత కష్టమైన పని కాదు బేబీ

డబ్బు అనేది కేవలం రంగు రంగుల చిత్తు కాగితం ఆ చిత్తు కాగితాల కోసమేగా నా కూతుర్ని కిడ్నాప్ చేసి అడ్డదారిలో డబ్బు గుంజాలని ప్రయత్నించాం పెద్ద పుల్ల కొట్టాలనే వేటగాడు కూడా చోటు నుంచే కొడతాడు ముందు నుంచి కొట్టాడు మా ముందున్న సమస్య మాకంటే చాలా బలమైందని తెలిసినప్పుడు మేము దొంగ దెబ్బ తీయాలి సార్ క్షమించరాని తప్పు చేసింది చారక ఇంకా నన్నే ఎదురించి మాట్లాడుతున్నావా ఎదురించడమే కాదు ఇప్పుడు మా రాంబాబు ఎక్కడ ఉన్నాడు ఎలా ఉన్నాడు నిజం చెప్పండి ఆ దేవుడు దిగి వచ్చినా చెప్పండి నిలువెల్ల అన్యాయాలతో నిండిపోయిన మీ చేత నిజం చెప్పించడానికి ఆకాశం నుంచి ఆ దేవుడే దిగిరాన కల్లేదు తెగిస్తే ఆ దేవుడు పేరు పెట్టుకుని విష్ణు గుట్ట చాలు ఈ వేళ నుంచి అయినా నిన్ను ప్రేమించే నలుగురు మనుషుల్ని సంపాదించుకో ఎందుకంటే ప్రపంచ విజేతను కావాలని విర్రవీగి నాలుగు గోడల మధ్య పిరికి చావు చచ్చిన హిట్టర్ కంటే నువ్వు గొప్పవాడి కావు నేను చెప్తాను బాబు ఆయన కరీంతో మాట్లాడుతున్న విన్నాను ఇదంతా గోదావరి ఒడ్డునున్న మా కంపెనీలో జరగచ్చని అనుమానం థ్యాంక్స్ అమ్మ డాడీ నువ్వెంతటికైనా సమర్థుడివి రాంబాబు తప్ప మీ ఆస్తులు అంతస్తులు నాకు అక్కర్లేదు రాంబాబుకి ఏమైనా జరిగితే నీ కూతురు కూడా చచ్చిందనుకో నేను వచ్చానుగా డాక్టర్ని విడిచిపెట్టండి అవతల చెల్లెలు ఆపరేషన్ టైం అవుతుంది నువ్వు ఇక్కడ చావాలి నీ చెల్లెలు అక్కడ చావాలి అందుకే ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా ఇక్కడే ఉండాలి ஆரேஷன் ஜெரி பதி ரோஜ் அந்த அன்னிய அங்கல் இரேது ஏற்பட்டது அன்ன குறிஞ்சி அங்கே அன்னக்கு ஏமே మనం అనుకున్నది ఒకటి జరిగేలోగా అనుకోని లక్ష జరిగిపోతాయమ్మా నీ సుఖం కోసం నీ బ్రతుకు కోసం ఈ క్షణం కోసం ఎంతో విలవెళ్ళాడు నా మనసు ఎందుకో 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 కనిపించకుండా పోయిందమ్మా నీ ఆపరేషన్ డబ్బు కోసం మేము ఏదైనా తప్పు చేస్తే మొహం చూపించమని ఒట్టేశాంగా అందుకని మా మొహం నీకు కనిపించకుండా నీ మొహం చూసే ఏర్పాటు చేసుకుందాం ఏంటే మీరు చేసిన తప్పు కాబోయే పిల్లలు నువ్వు కిడ్నాప్ చేసావు అంతే ఆడపడుచుగా అమ్మాయి డబ్బులు ఇచ్చుకుంది అంతే స్నేహితుల కోసం గోదావరికి తెలియకుండా బ్రిడ్జి నమ్మేశాడు అంతే మాత్రం ఉందనికే మీరు ఇలా కుండలు తిరుగుతూ ఉంటే మిగతా లోకం అంతా ఎలా ఉండాలో ఒకసారి ఊహించండి ఆ